అక్క, సరిత పెళ్ళికి వెళ్ళాలి కదా, బోర్ ఆన్ చేస్తే నీళ్ళు రావట్లేదే, బోర్ చెడిపోయినట్లుంది.
బోరు చెడిపోయిందా? మొన్నే కదే కుమార్ గడు కొత్త బోరు దించెళ్ళాడు, అప్పుడే చెడిపోయిందా?
మందే కాదక్క, పక్కింటి లక్ష్మి వాళ్ళది కూడా దించాడు, అది కూడా చెడిపోయింది.
ఈ ఊర్లో ఆడితే మంచి బోరు అనుకుంటే వాడిది కూడా పవర్ లేదు. సరే, మన ఊరు ప్రకాష్ గాడికి ఫోన్ చేసి పిలు, బోరు చాలా గట్టిది.
నీకెలా తెలుసక్క?
ఊర్లో ఉన్నప్పుడు నా బోరు వాడే వేసేవాడు.
వాడే వేశాడా?
అదే ఊర్లో నా పొలానికి.
అక్క, నాకు కూడా వాడినే బోర్ వేయమని చెప్పక్క.
నీకా?
నీ పొలం పక్కనున్న నా పొలం కూడా వాడినే బోర్ తెచ్చి వేయమని చెప్పక్క.
వాడు దించుడు గురించి నీకేం తెలుసే? వాడు పొలాన్ని చక్కగా పరిశీలించి మట్టిని బాగా పిసికి నీళ్ళు ఎక్కడ పడతాయో చూసి బోరు దించుతాడు. వాడు దించే దించుడికి నీళ్లు కారుడే కారుడు.
అబ్బా, అలా దించేవాడు ఉంటే ఎన్నిసార్లైనా దించుకోవడానికి నేను రెడీ.
ఆ?
అదే నా 10 ఎకరాలకి ఒకే బోర్ దించుకుంటా. అదే ఆ కుమార్ గాడిలా మళ్ళీ పాడైపోతే కష్టం కదక్క.
ఆ కుమార్ గడి పైపులు నాసిరకం పైపులే, గట్టిగా ఉండవు. అదే ప్రకాష్ గడి పైపు అయితే గట్టి పైపు, వాడి పైపు అసలు చెడిపోనే చెడిపోదు.
అలాగే కావాలక్క, లేకపోతే ఇంకో రాజేష్ గారిని వెతుక్కోవడం కష్టం.
అలా ఒక్కడి మీదే డిపెండ్ అవ్వకూడదే, రాజేష్ గారిని కూడా లైన్లో పెట్టుకోవాలి.
రాజేష్ గాన్నా? ఎందుకు, మన ప్రకాష్ గారు ఉన్నాడు కదా.
ఏ బండికైనా స్టెప్నీ కావాలి.
స్టెప్నీనా?
అవునే, ఇప్పుడు ప్రకాష్ గాడు ఊర్లో అందరికి బోర్ దించుతూ ఉంటాడు. రేపు వాడు బిజీ అయిపోయి మనం పట్టించుకోకపోతే, వాడు పైపులు ఖరాబ్ అయిపోయినా మనకు సెకండ్ చాయిస్ ఉండాలి కదా.
కరెక్టే, ఇద్దరితో అంటే కష్టమే కదక్క.
ముందే వాడు తెలియకుండా వీడితో, వీడు తెలియకుండా వీడితో పైపు దించుకోవడమే.
మరి ఒకవేళ వాళ్ళిద్దరికి తెలిస్తే?
తెలిస్తే ఏముంది, ఇంకో ప్రసాద్ గాడు. ఈ ఊర్లో బోర్లు వేసే వాళ్ళకి కొదవే లేదు, నువ్వంటే లైన్ కట్టేస్తారు.
అవునులే, పొలం బాగుంటే డబ్బులు బాగా ఇస్తే మగవాళ్ళు లైన్ కడతారు. అక్క, మా ఫ్రెండ్ శాంతి పొలానికి కూడా బోర్ వేయాలంటక్క.
శాంతినా? దాని పొలం మొత్తం రాతి పొలం కదే, నీళ్లు పడతాయో పడవో.
లేదక్క, చాలా మందిని చూసింది, అందరూ వస్తున్నారు పోతున్నారు.
బోరు దించి మధ్యలో రాళ్ళు తగులుతున్నాయని వదిలేసి వెళ్ళిపోతున్నారు.
దాని పొలం అంత బాగోదే, అన్ని రాళ్లే. దించి దించి పైపులు వంకరపోతాయి, అయినా నీళ్లు పడవు.
ప్లీజ్ అక్క, అది చాలా కష్టాల్లో ఉంది.
సరే, ఈసారి ప్రకాష్ గారిని పంపిద్దాం. వాడి పైపు చాలా గట్టిది, ఎంత పెద్ద రాయి తగిలినా తవ్వుకుంటూ వెళ్ళిపోయిద్ది. నా ఫ్రెండ్ కాంత పొలం రాతి నేల అయితే వాడే వేశాడు. వాడి పైపు చాలా గట్టిదే.
అయితే ప్రకాష్కు చెప్పి మా ఫ్రెండ్ పొలంలో కూడా వేయమని చెప్పక్క.
మరి అలాంటి పొలంలో బోరు వేయడం అంటే అమౌంట్ ఎక్కువ తీసుకుంటాడే.
దాని పొలంలో బోరు దించాలే కానీ ఎంతైనా ఇవ్వడానికి రెడీగా ఉంది.
మీ శాంతి చాలా మంచిదే. పాపం పొలంలో బోరు దిగక ఎంత బాధపడిపోతుంది. దాన్ని బాధపడొద్దని చెప్పు. మన ప్రకాష్ గాడు ఉన్నాడుగా, మన ముగ్గురు పొలాలకి బోరు దించెళ్తాడు.
అయితే ప్రకాష్ గాడికి ఫోన్ చేసి పిలువక్క. మన ముగ్గురు పొలాల్ని పరిశీలించి ఎక్కడెక్కడ బోరేస్తే పడుతుందో, ఎక్కడ నీళ్లు బాగా పడతాయో చూసి దించమని చెప్పక్క. ఏం చక్కగా దించుకుందాం.
సరే, నేను ఇప్పుడే ఫోన్ చేసి పిలుస్తాను, కానీ ఫోన్ తీసుకురా.